అయోధ్య రామాలయం మీదికి బుల్డోజర్ నడుపుతారు. ఇది భారత ప్రధాని నరేంద్ర Modi గారు చేసిన వ్యాఖ్యలు. ఎవరు నడుపుతారు అంటే కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలకు అధికారం గనక అప్పగిస్తే అయోధ్యలో నిర్మించిన దివ్యమైన భవ్యమైన రామ్ మందిర్ మీదికి బుల్డోజర్ను పంపిస్తారు అని చెప్పి ప్రధానమంత్రి లేటెస్ట్గా ఇచ్చిన ఒక ఉపన్యాసంలో మాట్లాడారు. అలాగే నరేంద్ర Modi గారు యోగి గారి గురించి మాట్లాడుతూ, యోగి ఆదిత్యనాథ్కు కరెక్ట్గా తెలుసు బుల్డోజర్ ఎవరి మీదికి నడపాలి, ఎవరి మీదికి నడపకూడదు అన్నది. యోగి ఆదిత్యనాథ్ గారి దగ్గర ట్యూషన్ చెప్పించుకోవాలి కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ. ఎలాంటి నీచులు, ఎలాంటి దుర్మార్గుల ఇళ్ల మీదికి యోగి ఆదిత్యనాథ్ గారు బుల్డోజర్ను పంపించారో, ఏ రకంగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టారో యోగి ఆదిత్యనాథ్ గారి నుంచి నేర్చుకోవాలి అని చెప్పి నరేంద్ర Modi గారు మాట్లాడారు. అన్నట్టండి, శుక్రవారం ఉత్తరప్రదేశ్లో అలాగే హిమాచల్ ప్రదేశ్లో కొన్ని ప్రచార సభలు జరిగాయి. నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ అక్కడ జరగబోతున్నాయి, fifth phase of elections. So అక్కడ నరేంద్ర Modi గారి క్యాంపెయినింగ్ అనేది నడుస్తోంది. అక్కడ ఈ వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా Modi గారు మాట్లాడుతూ, శ్రీరామనవమి ఎంత పవిత్రమైన రోజు, మన భారతదేశంలో అనాదిగా మనం జరుపుకుంటున్నటువంటి పండగ, మన రాముని పండగ శ్రీరామనవమి. మనం తన్మయత్వంతో ఉంటాము. శ్రీరామనవమి పండగ రోజు రామ కథ వింటాము, రాముని పాటలు పాడుకుంటాము, రాముణ్ణి కీర్తిస్తాము, రాముడు నడిచిన మార్గంలో మనం వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తాము. అలాంటి పవిత్రమైన శ్రీరామనవమి పండగ రోజు ఎస్పీ సీనియర్ నేత ఒక ఆయన రామాలయం పనికి మాలింది అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. ఆలోచించండి, ఈ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఈ పార్టీలన్నీ రామునికి, రామాలయానికి, రామాయణానికి ఎంత వ్యతిరేకంగా ఉన్నాయో, రామాలయానికి అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మార్పించేందుకు, అంటే తిరిగి రామాలయాన్ని కూలగొట్టించడమో ఇంకేదైనా అక్కడ సమస్యలు సృష్టించడమో ఆ డైరెక్షన్లోకి వెళ్లే విధంగా కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది, సిద్ధంగా ఉంది. ఆ కుటుంబానికి అధికారం కావాలంటే రామాలయాన్ని ఎలా కూలగొడదామా, రాముని ప్రతిష్ట ఎలా తగ్గిద్దామా, రామాయణం మీద ఎలా అవాకులు చెవాకులు పేలుదామా, ఇది కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ చూస్తున్నాయి అని చెప్పి Modi గారండి నిన్న ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సమావేశంలో వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా Modi గారు మాట్లాడుతూ, ఈ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ రెండు పార్టీలకు తమ ఓటు బ్యాంకు కంటే మించిందేమీ లేదు, ఎక్కడ వాళ్ల బండారాన్ని నేను బయట పెడుతున్నానో అని చెప్పి అర్థమైపోయి నరేంద్ర Modi హిందూ ముస్లింలను విభజించి చూస్తున్నారు అని చెప్పి గోలగోల చేస్తున్నారు. ఇప్పుడు వాళ్లకు ముస్లిం ఓటు బ్యాంకు చాలా కీలకం. ఆ ఓటు బ్యాంకు కూడా క్రమక్రమంగా అసలు నిజాలు తెలుసుకుంటూ దూరం అవుతోంది. బీజేపీ ప్రభుత్వం తెచ్చిన ట్రిపుల్ తలాక్ రద్దు చట్టంతో మన తల్లులు, మన సోదరీమణులంతా సంతోషంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ముస్లిం మహిళలు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేస్తూ ఉన్నారు. ఈ విషయము కాంగ్రెస్కు సమాజ్వాదీ పార్టీకి అర్థమయ్యింది. ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. ఇక మరో పక్క మీరు గమనించండి, ఉత్తరప్రదేశ్ మేనల్లుడున్నాడే, ఆయనకు కొత్తగా ఒక మేనత్త దొరికింది బెంగాల్లో. ఇండీ కూటమికి బయట నుంచి మద్దతు ఇస్తానంటోంది ఈ మేనత్త మేనల్లుడికి అని చెప్పి నరేంద్ర Modi గారు ఒక సెటైర్ వేశారు. మేనత్త మేనల్లుడు అంటే ఎవరో కాదండి, మేనత్త అంటే బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, మేనల్లుడు అంటే అఖిలేష్. ఆ మధ్య ఒకసారి సమావేశంలో మమతా బెనర్జీని మా మేనత్త అన్నట్టు అఖిలేష్ యాదవ్ ప్రస్తావించాడు. అలాగే నిన్నగాక మొన్న అండి మమతా బెనర్జీ ఒక ఉపన్యాసంలో మాట్లాడుతూ బహిరంగ సభలో ఇండీ కూటమిలోనే నేనున్నాను, బయటి నుంచి మద్దతిస్తాను అంటే కూటమిలో ఉండడం ఏంటి, బయట నుంచి మద్దతు ఇవ్వడం ఏంటి, ఆలోచించండి ఒకసారి జనాలందరూ. వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్ అంటే మమతా బెనర్జీ గారి పార్టీ కలిసి పోటీ చేయాలి కదా, సీట్లు డివైడ్ చేసుకొని కలిసి పోటీ చేయాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్డీఏ అండి, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నాయి కదా, సీట్లు డివైడ్ చేసుకొని అట్లా పోటీ చేయాలి, అది కదా కూటమి అంటే. అట్లా కాకుండా ఆంధ్రప్రదేశ్లో జనసేన తిప్పల జనసేన పోటీ చేస్తూ, టీడీపీ పోటీ చేస్తూ ఒకే చోట బీజేపీ పోటీ చేశారనుకోండి. మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఓటు వేయడానికి వెళ్ళి ఈవీఎంలో చూస్తే మీకు ఈవీఎంలో సైకిలు, గ్లాసు, కమలము, అలాగే ఫ్యాను కనిపించాయనుకోండి, ఏం చేస్తారు అప్పుడు మీరు? ఓట్లు డివైడ్ అయిపోవా? టీడీపీ సైకిల్కు, గ్లాసుకు, కమలానికి ఓట్లు డివైడ్ అవుతాయా లేదా? ఒకే ఈవీఎంలో ఇవన్నీ కనిపిస్తే. మరి అలాంటప్పుడు ఈ ముగ్గురిని కలిపి కూటమి అని చెప్పి పిలుస్తామా? పిలవం కదా. కూటమికి ఒక ధర్మం ఉంటుంది. ఈవీఎంలో కనిపిస్తే ఎక్కడైనా కానీ ఏ నియోజకవర్గంలో అయినా కనిపిస్తే సైకిల్ ఉండాలి, లేదా గ్లాస్ ఉండాలి, లేదా కమలం ఉండాలి, ఒకటే ఉండాలి అక్కడ. కానీ ఇండీ కూటమి ఎంత దిక్కుమాలిన దరిద్రమో ఆలోచించండి. వెస్ట్ బెంగాల్లో ఈవీఎంలో అంటే బటన్ మీద నొక్కడానికి వెళ్తే కాంగ్రెస్ గుర్తు కనిపిస్తుంది, తృణమూల్ కాంగ్రెస్ గుర్తు కనిపిస్తుంది. మళ్ళీ మేమిద్దరం ఒకే కూటమిలో ఉన్నాము, దోస్తులము అని చెప్పి మాట్లాడితే ఎంత అసంబద్ధంగా, ఎంత దరిద్రంగా ఉంటుందో చూడండి. అదనమాట కాంగ్రెస్ యొక్క దిక్కుమాలిన కూటమి. నరేంద్ర Modi గారు నిన్న ఉతికారేశారు. ఆ కొత్త మేనత్త ఈ ఉత్తరప్రదేశ్ మేనల్లుడికి బయట నుంచి మద్దతిస్తా, నేను కూటమిలో ఉన్నాను, ఈ డైలాగులు కొడుతోంది, ఏందిరా ఇది, జనాలందరూ మూర్ఖులు అనుకుంటున్నారా అని చెప్పి నరేంద్ర Modi గారు తిట్టారు. అంతేకాకుండా అండి మీకు ఇంకొక పాయింట్, అంతకుముందు ఎన్నికల సభ అంటే 2019 ఒక ఎన్నికల సభలో బీఎస్పీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షురాలు మాయావతితో కలిసి పోటీ చేశాడు అఖిలేష్ యాదవ్. సమాజ్వాదీ పార్టీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీ రెండు కలిసి పోటీ చేశాయి 2019 ఎలక్షన్స్లో. అప్పుడు అఖిలేష్ ఆమెను బువా బువా అని చెప్పి పిలిచేవాడు. బువా అంటే మేనత్త. ఇప్పుడు కొత్త మేనత్త వచ్చిందని చెప్పి Modi గారు సెటైర్ వేశారనమాట. ఇక అంతేకాకుండా అండి, రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న రాయబరేలీ నియోజకవర్గ ప్రజలు తమ ఎంపీని కాకుండా దేశ ప్రధానిని ఎన్నుకుంటున్నారు.
అని చెప్పి ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బాగెల్ కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలను ఉతికారేశారు Modi గారు. మత ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వకూడదు అని చెప్పి రాజ్యాంగ సభ స్పష్టం చేసింది. కానీ ఇండి కూటమి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్స్ను లాక్కొని ముస్లిమ్స్కు ఈ రిజర్వేషన్స్ను కట్టబెడుతూ తమ ఓటు బ్యాంకు పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు తప్ప రాజ్యాంగాన్ని అవమానిస్తున్నామన్న స్పృహ కూడా లేదు అని చెప్పి Modi గారు మాట్లాడారు. ఇక Modi గారు చివరగా ఆయన చెప్తూ 5 సంవత్సరాల పాటు Modi ని తిట్టిపోస్తూనే ఉన్నారు. గత 5 ఏళ్ల పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా ప్రజల కోసం, ప్రజల మేలు కోసం పనిచేసే ఎంపీలు మనకు కావాలి. 5 ఏళ్ల పాటు మీ మీ ప్రాంతాలను అభివృద్ధి చేసే ఎంపీలు కావాలి తప్ప Modi ని తిట్టిపోసే ఎంపీలు కాదు. 100 cc ఇంజన్తో 1000 cc వేగాన్ని మనం సాధించగలమా? ఆలోచించండి. అదే 100 cc Congress, ఇక్కడ బీజేపీ 1000 cc speed. అత్యంత వేగమైన అభివృద్ధి కోరుకోవాలి అనుకుంటే అత్యంత శక్తివంతమైన 1000 cc Bharatiya Janata party ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. జూన్ 4 అంటే ఓట్ల లెక్కింపు ఎంతో దూరంలో లేదు. బీజేపీ కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టడం ఖాయం. డెఫినెట్గా ఇండి కూటమి పేక మేడలాగా కూలిపోబోతోంది అని చెప్పి నరేంద్ర Modi గారు మాట్లాడారండి. ఇంకా ఉత్తర ప్రాంతంలో అంటే ఉత్తరాన ఉన్న రాష్ట్రాలలో చాలా చోట్ల ఎన్నికల సభలు జరుగుతూ ఉన్నాయి. అత్యంత కీలకమైన ఉత్తరప్రదేశ్లో ఇంకా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ నరేంద్ర Modi గారు ఉపన్యసిస్తూ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లో మాట్లాడుతున్నారు. చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు పంచుకుంటూ ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.